Why more problems to me in my job? My wife, psychiatric issues, suffered. How to find God's will and purpose in my life? How to be live well, both personal, official, how to find my calling, how to do well in my job, working in ITL job, 10 years. No promotion. Yeah, we are. లివింగ్ ఇన్ దిస్ వరల్డ్ విచ్ ఇస్ కస్ట్ ఈబడిన ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం అండ్ సిన్ అగేన్స్ గాడ్ ఆదామ మా వాళ్ళు దేవునికి విరోధంగా పాపం చేసినప్పుడు గాడ్ కర్స్ట్ దిస్ వరల్డ్ ఈ లోకాన్ని దేవుడు ఈ భూమిని చెప్పించాడు బికాస్ ఫాలన్ మ్యాన్ క్యాన్ లీవ్ ఓన్లీ ఇన్ ద ఫాలన్ వరల్డ్ ఎందుకంటే ఒక పడిపోయిన మనుషుడు పడిపోయిన లోకంలో జీవించగలడు యు ఆర్ సింగింగ్ ఒక చేపని తెచ్చి విచ్ వాస్ ఇన్ వాటర్ నీళ్లలో ఉన్న అండ్ టెల్ ద ఫిష్ ఫిష్ కి విధంగా చెప్పి ఐ వెరీ గుడ్ ఏసీ రూమ్ ఫర్ యు నీ కోసం మంచి ఏసీ రూమ్ ఉంది పక్కా బెడ్ ఫర్ యు మంచి బెడ్ ఉంది అండ్ గుడ్ చైర్ అండ్ టేబుల్ మంచి చైర్ టేబుల్ ఉంది వై కాంట్ లివ్ ఇన్ మై హౌస్ ను మా ఇంట్లో ఉండొచ్చు కదా అంటే విల్ ద ఫిష్ లివ్ ఫిష్ ఆ చాప అందులో ఉంటదా ఇట్ విల్ డై చచ్చిపోయింది చేప బికాజ్ ఫిష్ ఇస్ మెంట్ టు లివ్ ఓన్లీ ఇన్ వాటర్ ఎందుకంటే చేప నీళ్ళలోనే ఉండాలి ఇఫ్ యు పుట్ వాటర్ ఇన్ యువర్ హోమ్ ఇఫ్ యు పుట్ ఫిష్ ఇన్ యువర్ హౌస్ మీ ఇంట్లో చేపను పెట్టుకుంటే ఇట్ ఇస్ అ ఫిట్ అది స ఫిట్ అవ్వదు అక్కడ కే నాట్ లీవ్ ఉండదు అక్కడ ద సేమ్ వే అలానే మ్యాన్ లోస్ట్ ఇమేజ్ ఆఫ్ గాడ్ దేవుడు దేవుని యొక్క స్వరూపాన్ని కోల్పోయాడు ఫాలెన్ మ్యాన్ పడిపోయిన వ్యక్తి సో గాడ్ హస్ టు ఫైండ్ అని ఎగ్జాక్ట్ ఫిట్ ఫర్ హిమ్ కాబట్టి ఆ మనిషి ఎలా జీవించాలో ఎక్కడ జీవించాలో దేవుడు తెలుసు ఎర్త్ వస్ కర్స్ట్ అండ్ గాడ్స్ట్ యు లీవ్ ఇన్ వరల్డ్ కాబట్టి శపించబడిన భూమిలో జీవించమని చెప్పాడు దేవుడు అండ్ లాంగ్ విత్ కర్స్ శాపంతో పాటు లట్ ఆఫ్ సఫరింగ్స్ అల్సో దే ఎన్నో శ్రమలుంటాయి సిన్గాడ్ లిమాన్ డైస్ ఒక దేవుని భయం లేని వ్యక్తి చనిపోవచ్చు ఇన్ యాక్సిడెంట్ యాక్సిడెంట్ చచ్చిపోవచ్చు గాడ్లీ మెన్ డైస్ దేవుని భయం కలిగిన వ్యక్తి చచ్చిపోవచ్చు యూ నో రీసెంట్లీ పవర్ఫుల్ మ్యాన్ ఆఫ్ గాడ్ ఒక మంచి దేవజెండు డేవిడ్ విల్కర్సన్ డేవిడ్ విల్కర్సన్ హీ డైట్ ఆయన కూడా చనిపోయాడు అండ్ సమ్ పీపుల్ లూస్ దర్ లేక్ బికాస్ ఆఫ్ యాక్సిడెంట్స్ అండ్ ప్రాబ్లమ్స్ ఆఫ్ అదర్స్ కొంతమంది యాక్సిడెంట్లు అయ్యి కోల్పోతారు చాలా జరుగుతుంటాయి కోవిడ్ కేమ్ కోవిడ్ వచ్చినప్పుడు మెనీ గాడ్లీ పీపుల్ ఆల్సో

సో వి షుడ్ బి థాంక్ఫుల్ టు గాడ్ దేవుడి ఎట్ల మనం ఎప్పుడు కృతజ్ఞత కలిగారు మైటీ అపోస్టల్ పాల్ ఎంత గొప్ప అపోస్తలు అయిన పౌలు హడ్ సఫరింగ్స్ ఆయన కొడ శ్రమలు పొందాడు వి డోంట్ నో మనకు తెలియదు ఎందుకు బట్ జీసస్ సెడ్ ఐ యామ్ నాట్ గోయింగ్ టు రిమూవ్ ది సఫరింగ్ కాని శ్రమను నేను తీసేను బట్ ఐ విల్ గివ్ యు grace కాని నేను కృపను అనుగేశాను ఐ గివెన్ ఎగ్జాంపుల్ నేను ఒక ఉదాహరణ ఇస్తాను వన్ మ్యాన్ వాస్ గోయింగ్ ఇన్ ది బోట్ ఒక వ్యక్తియల్ తో ఉన్నాడు హి హాస్ టు క్రాస్ అ రివర్ అప పడవలో వెళ్తున్నాడని నదిని దాటాలి అండ్ గో టు ది అదర్ సైడ్ ఇంకో చోటకి వెళ్ళాలి హి హస్ గాట్ ఎ వెరీ ఇంపార్టెంట్ వర్క్ దేర్ ఏదో పెద్ద పని ఉంది సో హి వాస్ గోయింగ్ ది బోట్ పడవలో వెళ్తున్నాడు దేర్ వాస్ అ హ్యూజ్ స్టోన్ రాక్ అక్కడ పెద్ద ఒక బండ ఉంది బోట్ ఆల్వేస్ హిట్ ద రాక్ అప్పుడు ఏంటంటే దానికి తగులుతోంది హి కేమ్ బ్యాక్ బైట్కి వచ్చాడు ట్రైడ్ ఇన్ సం ఆఫ్ ప్లేస్ ఇంకో చోటకి వెళ్ళ ట్రైడ్ ది రాక్ అక్కడ కూడా పర్వతానికి హి కుడ్ నాట్ క్రాస్ ద రివర్ అదన్ దట్ డే అలలేపోతాడు సో హి వాస్ ప్రேயింగ్ టు గాడ్ ప్రార్థన చేస్తున్నాడు లార్డ్ తీసాను ఒక విల్ రైస్ ఆఫ్ వాటర్ కాబట్టి ఆ నీళ్ల మట్టాన్ని పెంచుతాను అప్పుడు ఆ పడవ వెళ్ళచ్చు సో ద వాటర్ లెవెల్ స్లోలీస్ అప్పుడు ఆ వాటర్ లెవెల్స్ పైకి వచ్చినాయి ద బోట్ క్రాస్ ద రాక్ అప్పుడు దాని మీద పడవ వెళ్ళిపోయింది రీచ్ ద అదర్ సైడ్ అవతల సైడ్ కి వెళ్ళిపోయింది సో మెనీ టైమ్స్ నెక్స్ట్ టు గాడ్ మనం ప్రార్థన చేస్తాం లార్డ్ రిమూవ్ దిస్ రాక్ ఓ ప్రభా ఈ బండం తీసేయమంట లార్డ్ రిమూవ్ దిస్ సిక్నెస్ ఓ ప్రభా ఈ వ్యాధిని తీసేయమంట లార్డ్ రిమూవ్ దిస్ ప్రాబ్లం ఈ సమస్య తీసేయమంట జీసస్ సేస్ యేసు ప్రభు చెప్పారు ఐ యామ్ నాట్ గోయింగ్ టు రిమూవ్ దట్ ప్రాబ్లం నేను దాన్ని తీసేయను బట్ ఐ విల్ రేస్ ద లెవెల్ ఆఫ్ గ్రేస్ కన్న కృపని పెంచుతాను ఐ విల్ రేస్ ద లెవెల్ ఆఫ్ గ్రేస్ నా కృపని పెంచుతాను వి గెట్ మోర్ గ్రేస్ ఎక్కువ కృప వస్తుంది బికమ్ మోర్ హంబుల్ ఇంకా దీనమైపోతాం వి బికమ్ మోర్ గాడ్ లైక్ దేవుని వారే మార్తాం అండ్ వి ఆర్ ఏబుల్ టు ఓవర్ ద ప్రాబ్లమ్ మన ఆ సమస్యను సో గాడ్ హస్ కాల్డ్ us as overcomers మన జయించే వారగా దేవుడు పిలిచాడు సో దట్స్ ఆన్సర్ టు ద ఫస్ట్ పార్ట్ ఆఫ్ యువర్ క్వశ్చన్ అది మొదటి భాగానికి జవాబు అండ్ యువర్ వైఫ్ సఫరింగ్స్ ఆర్ హస్బెండ్ సఫరింగ్స్ ఇవన్నీ భార్యైనా భర్తైనా శ్రమల్లో గాడ్ టేక్స్ కేర్ దేవుడు సహాయం చేస్తాడు వి మే నాట్ బి అండర్స్టాండ్ ఏబుల్ టు అండర్స్టాండ్ యువర్ ప్రాబ్లం అన్ని అర్థం కాకపోవచ్చు బట్ గాడ్ అండర్స్టాండ్స్ దేవుడు అర్థం చేసుకుంటాడు వి హావ్ ఎ ప్రీస్ట్ who sympathizes with us manaka manella

విత్ అవర్ వీక్నెస్సెస్ కాబట్టి మన బలహీనతలు ఏందో లేని వాడు కాదు ఇన్ ఆల్ పాయింట్స్ లైక్ సమస్త మన అండ్ ఆయన పాపం లేనివాడిగా ఉండేది ఆయనే మన ప్రధాన యాజకుడు సో యు ఆల్ యువర్ ఫీలింగ్స్ కాబట్టి యువర్ సఫరింగ్స్ గురించి చెప్పొచ్చు అండర్స్టాండ్స్ ఆయన అర్థం అదే మన చేసుకోండి మోర్ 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 గ్రేస్ కాబట్టి ఇంకా అధికమైన కృపని ఆయన ఇస్తాడు దట్స్ అ బ్యూటిఫుల్ ఇంగ్లీష్ సాంగ్ ఇంగ్లీష్ లో ఒక పాట ఉంది హి గివ్స్ గ్రేస్ గివెన్ grace కాబట్టి ఆయన ఇంకా ఇంకా ఎక్కువ కృపని ఇచ్చేవాడు హౌ టు ఫైండ్ గాడ్స్ విల్ దర్ పర్పస్ ఫర్ మై లైఫ్ నా జీవితంలో నా ఉద్దేశాన్ని ఎలా కనుక్కోవాలి ఐ వుడ్ సజెస్ట్ యు ఇఫ్ యు గో టు wwwcfcindia.com వెబ్‌సైట్ messersindia.com వెబ్‌సైట్ కి వెళ్లనట్లయితే దర్స బుక్ ఆన్లైన్ బుక్ ఆన్లైన్ బుక్ ఉంటుంది ఈస్ దైండింగ్ అన్వేషణ చదవచ్చు స్మాల్ చిన్న పుస్తకం అండ్ ఇఫ్ కూర్చొని చదవచ్చు ఒకసారి వెరీ బ్యూటిఫులీ దేవ చిత్త ఎలా కనుక్కోవాలి అక్కడ రాశారు అండ్ యూ కెన్ ఫైండ్ పర్పస్ ఇన్ యోర్ లైఫ్ నీ జీవితంలో ఉద్దేశాన్ని కనుక్కోవచ్చు యా హౌ టువ్ వెల్ పర్సనల్ యా

చెప్పవాలి నా పని ఉందని అండ్ విన్ కమ్ హోమ్ ఫుల్లీ స్పెండ్ క్వాలిటీ టైం విత్ యవర్ ఫ్యామిలీ ఇంటికి వచ్చిన తర్వాత నీ కుటుంబంతో టైం స్పెండ్ చేయాలి టాకింగ్ విత్ యవర్ ఫ్యామిలీ మెంబెర్స్ ఫ్యామిలీ యూ స్విచ్ ఆఫ్ ఆర్ యుట్ ఇట్ ఇన్ ఏర్ప్లేన్ మోడ్ పుట్టిట్ ఇన్ సమ్ ప్లేస్ అండ్ టాక్ టు కాబట్టి ఆ ఫోన్ ఎక్కడో పక్కన పెట్టేసి మాట్లాడాలి ఫోన్ పెట్టుకుని మాట్లాడుతూ నాట్ గివింగ్ ఫుల్ అటెన్షన్ కాబట్టి వాళ్ళ పట్ల నువ్వు ఆసక్తి చూపించలేదు తెలుసు కాబట్టి కుటుంబాన్ని అలా చూసుకోవచ్చు స్పెండ్ టైమ్ విత్ చిల్డ్రన్ పిల్లలతో సమయం గడపండి గో ఫర్ అ వాక్ వాళ్ళతో వాకింగ్కి వెళ్ళండి విత్ యువర్ వైఫ్ నీ భార్యతో ప్లే విత్ యువర్ చిల్డ్రన్ పిల్లలతో ఆడుకోండి అండ్ టెల్ దమ్ స్టోరీస్ వాళ్ళ కథలు చెప్పండి ఆ విధంగా మీరు సమతుల్యత కలిగి ఉండొచ్చు హౌ టు ఫైన్ మై కాలింగ్ హౌ టు ఫైన్ మై కాలింగ్ నా పిలుపుని ఎలా తెలుసుకోవాలి యా వి యు రీడ్ సెకండ్ పీటర్ ఫస్ట్ చాప్టర్ టెన్త్ వర్స్ రెండు పేదలు ఒకటి పది మేక్ ష్యూర్ ఆఫ్ యువర్ కాలింగ్ అండ్ ఎలక్షన్ మీ పిలుపుని ఏర్పాటు నిశ్చయం చేసుకుంటూ మరి జాగ్రత్త పడు అప్పుడు పడిపోవు సో ఇట్స్ గుడ్ క్వశ్చన్ మంచి ప్రశ్న టు ఫైండ్ మై కాలింగ్ నా పిలుపుని నేను ఎలా తెలుసుకోవాలి స్టార్ట్ డూయింగ్ స్మాల్ వర్క్స్ ఇన్ ద చర్చ్ సంఘంలో చిన్న చిన్న పనులతో ప్రారంభించాలి బి ప్రిపేర్ టు డూ ఎనీ వర్క్ ఇన్ ద చర్చ్ సంఘంలో ఏ పని చేయడానికి సిద్ధపడి ఉండాలి స్టార్ట్ డూయింగ్ ఆ చేస్తూ ఉన్నప్పుడు స్లోలీ గాడ్ విల్ విల్ రివీల్ తన చిత్తాన్ని ఎక్కువ తెలియజేస్తాం వెన్ డూ డిఫరెంట్ థింగ్స్ రకరకాల పనులు చేస్తున్నప్పుడు పర్టికులర్ థింగ్ యూ ఫీల్ యూ యువ్ గ్రేస్ ఆఫ్ గాడ్ కానీ ఒక్క విషయంలో నీకు దేవుని కూడా ఎక్కువగా ఉందని అనిపిస్తుంది పర్టికులర్ థింగ్ యూ జాయ్ హాయ్ నువ్వు ఒకటి చేస్తున్నప్పుడు సంతోషం కలుగుతున్నట్టు దట్ ఇండికేట్స్ దట్ యువ్ కాలింగ్ ఫర్ దాట్ కాబట్టి దానికి పిలుపు ఉందని అర్థం సహోదరుడు తన భార్య కూడా స్పెషల్ కాలింగ్ వాళ్ళకి ఒక ప్రత్యేకమైన ఎక్కడైనా ఏ సహోదరుడు అయినా కష్టాలు నైట్ లెవెన్ ఓ క్లాక్ రాత్రి పదకొండు అయినా వాళ్ళు అక్కడ ఉంటారు బట్ దే ఆర్ నాట్ గుడ్ ఇన్ స్టాండింగ్ హియర్ అండ్ టీచింగ్ వాళ్ళు నిలబడి బోధించలేరు అడ్మిటెడ్ ద హాస్పిటల్ ఎక్కడైనా హాస్పిటల్ లో ఉంటే దే టేక్ వాళ్ళు అక్కడికి వెళ్తారు రీసెంట్లీ అనదర్ టౌన్ ఇంకొక వన్ బ్రదర్ ఇన్వైటెడ్ దిస్ బ్రదర్ అండ్ దిస్ వైఫ్ ఈ సహోదరుని భార్యనే పిలిచారు అవర్ హౌస్ ఫర్ ఫోర్ డేస్ మా ఇంట్లో నాలుగు రోజులు ఉండమన్నారు వై దే ఆర్ ఇన్వైటింగ్ హిమ్ ఎందుకో పిలుస్తున్నారు దెన్ దే టోల్ అప్పుడు చెప్పింది ఏంటంటే లాంగ్ బ్యాక్ కొన్ని రోజుల క్రితం డ్యూరింగ్ కోవిడ్ టైం కోవిడ్ సమయంలో దట్ సిస్టర్ వాస్ అడ్మిటెడ్ ఇన్ ద హాస్పిటల్ ఫర్ డెలివరీ డెలివరీ కోసం ఆ సిస్టర్ హాస్పిటల్ అడ్మిట్ నో బడి వాస్ దేర్ టు హెల్ప్ ఎవరు లేరు హెల్ప్ చేయటారు బికాస్ ఎవరీబడి వాస్ అఫ్రైడ్ ఆఫ్ కోవిడ్ ఎందుకంటే కోవిడ్ ఇస్ భయపడుతున్నారు బట్ దిస్ సిస్టర్ ప్రిపేర్డ్ ఫుడ్ అండ్ హెల్ప్ దెమ్ ఈ సహోదరి ఫుడ్ ప్రిపేర్ చేసి సహాయం చేసి స్పెండ్ టైం విత్ దెమ్ వాళ్ళతో సమయం గడిపారు అండ్ నౌ దే ఆర్ రీపేయింగ్ ఇట్ బ్యాక్ కాబట్టి ఇప్పుడు వాళ్ళు ప్రతిఫలాన్ని ఇస్తున్నారు నౌ దే షో బ్యాక్ ద లవ్ ఆ ప్రేమను చూపిస్తున్నారు సో దట్ ఇస్ అ డిఫరెంట్ కాలింగ్ అది ఒక రకమైన పిలుపు హీబ్రూస్ థర్టీన్ అండ్ వర్స్ వన్ ఎవ్రీ పదమూడు ఒకటిలో రిమెంబర్ దోస్ ఆర్ బౌండ్ ఎవరైతే బంధకాల్లో ఉన్నారో వాళ్ళు జ్ఞాపకం చేసుకోండి దోస్ ఆర్ సఫరింగ్ ఈవిల్ ఎవరైతే శ్రమలు పడుతున్నారో వాళ్ళు కాలింగ్ అదొక పిలుపు సో ఇట్ ఈస్ ఈజీ ఫర్ అ మూవింగ్ కార్ టు టర్న్ ద వీల్ కాబట్టి ఆల్రెడీ నడుస్తున్న కార్ ని తిప్పటం సులభం బట్ అ కార్ విచ్ ఇస్ అట్ రెస్ట్ యూ కెనాట్ మూవ్ ది స్టీర్ అవుట్ ఎక్కడికి లేని కారణం మనం ఏం తిప్పినా ఏమీ జరగదు సో స్టార్ట్ మూవింగ్ ఇన్ యువర్ క్రిస్టియన్ సర్వీస్ కాబట్టి మన క్రైస్తవ పనిలో మనం ఏదోటి చేస్తూ ఉండాలి స్టార్ట్ ఇన్ మూవింగ్ డూయింగ్ సంథింగ్ ఫర్ గాడ్ ఏదోటి దేవుని కోసం చేస్తూ ఉండాలి ఇన్ ద చర్చ్ ద ఫ్యామిలీ ఇన్ ద క్రిస్టియన్ సర్వీస్ โతో మనీ నీడ్స్ ఆర్ దేర్ కాబట్టి సంఘంలో కుటుంబాల్లో క్రైస్తవుల మధ్య ఎన్నో అవసరాలు ఉంటాయి వెన్ యు స్టార్ట్ డూయింగ్ గాడ్ విల్ చేంజ్ ద స్టీరింగ్ అండ్ హి విల్ రివీల్ వాట్ ఇస్ యువర్ కాల్ సో ఉన్నప్పుడు దేవుడు చూపిస్తాడు మనకి ఎలా హౌ టు డు వెల్ ఇన్ మై జాబ్ ఉద్యోగం ఐ న్ జాబ్ అండ్ ఉద్యోగం ఏంటంటే అవైలబుల్ ఇప్పుడు ఎంతో సోషల్ మీడియా ఉంది యూట్యూబ్ ఇస్ అవైలబుల్ యూట్యూబ్ ఉంది ఇన్ వాట్ ఎవర్ ఏరియా యుకింగ్ ఒకవేళ ఎందులో పనిచేసినా లిసన్ టు సమ్ లెక్చర్స్ ఏమైనా లెక్చర్స్ వినచ్చు టు సమ్ ఆన్లైన్ కోర్సెస్ లేకపోతే ఆన్లైన్ కోర్సులు చేయచ్చు యు హోర్ కోరి ఉన్నాయి మాసివ్ ఆన్ ఓపెన్ ఆన్లైన్ కోర్సెస్ మాసివ్ ఓపెన్ ఆన్లైన్ కోర్సెస్ ఉన్నాయి ఇన్ కోర్స్ వాట్ ఎవర్ దొఫెసర్ పర్సనల్ చూసినట్లయితే మీకు ఏది కావాలంటే అది బోధిస్తుంటారు వన్ వీక్ కోర్సెస్ ఆర్ దేర్ ఒక వారం నేర్చుకునే వన్ మంత్ కోర్సెస్ ఆర్ ఒక నెల నేర్చుకునే డైలీ అటెండ్ వన్ అవర్ రోజు కంట వినొచ్చు ఫినిష్ అసైన్మెంట్